రిజన వాడు చాలా మంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళని ఎక్కలేదు తట్టలేదు వాళ్ళకై వాళ్లే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య కానీ టీకే అధికారులు కానీ పోలీసులు కానీ సంబంధం లేదు మరి చాలా ఆశతో వచ్చారు వచ్చే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠలో అని మరి కడుపు ని ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు అక్కడికక్కడికే పడిపోయారు చచ్చిపోయాను ఇది వాస్తవం సో ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టం చేసినా దొరకదు అది అడుపులో ఏమీ లేకుండా తింటే లేకుండా ఆస్తులతో పరిగెత్తారు వీళ్ళంతా అందుకే చనిపోయారు ఇందులో తీసేడి వైఫల్యం లేనే లేదు బాగా చేస్తున్నారు నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి జాగ్రత్తగా చేస్తున్నారు టీటీడీ అధికారులు వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తులు వల్లే జరిగింది పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమోనట్టు తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు తప్ తప్ తప్పు అని పడ్డారు పడ్డప్పుడు వాళ్ళ ముక్కున్న గురించి చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు ఇది వాస్తవం రెండో విషయాన్ని గురించి అయినా నేను చెప్పాలనుకున్నాను విశాఖపట్నం నిన్న మోడీ మోడీ మోసం చేస్తున్నాడు బుక్ ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు భారతీయ జనతా పార్టీ బుక్ ఫ్యాక్టరీని ఇరవై రెండున్నర లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు దీన్ని ఉప్పు ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు దీన్ని మోడీ నిన్న ఏ మాట్లాడకపోవడానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం ఒక చిన్న మాట చంద్రబాబు వస్తున్నాడు చంద్రబాబుని గురించి కూడా చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు మరి ఎక్కువ పొగడుతున్నాడు పొగడ్డం తగ్గించడం మంచిది నిన్న మోడీని ఏమైనా ఈ ముద్దులు పెట్టుకున్నంత చేశారు నిన్న బుక్ ఫ్యాక్టరీని గురించి ఏమి ఒక్క మాట రాలేదు